కేబుల్ వార్తలకు స్వాగతం. నా పేరు నాగరాజ్. తాండూరు పట్టణంలోని విజయ విద్యాలయ ఉన్నత పాఠశాలలో ఆదివారం పంతొమ్మిది వందల తొంభై మూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరానికి చెందిన పదవ తరగతి విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనాడు విద్య నేర్పించిన ఉపాధ్యాయులతో కలిసి సంతోషంగా గడిపారు. అంతేకాక వారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు శరత్ కళ, యాజమాన్యం కమిటీ సభ్యులు భాస్కర్, సుబ్బారావు, గోపీచంద్, చన్వీరయ్య తదితరులు ఉన్నారు.
మనకు చాలా ఉన్నాయి. అదేవిధంగా మన ముందు కోరుతున్నాము. అష్టలక్ష్ములు తన ఇంట్లో లేను అని వెళ్ళిపోయారట. ఎందుకు? నీవు ఉంటే వాళ్ళందరూ తిరిగి వస్తారు, నీవు ఉండాలి నాకు, నీవు వెళ్ళకు, నీవు పోయే ప్రసక్తే లేదు అని చెప్పి అడ్డం పడ్డాడట. భక్తుని కోరిక కాదనలేదు కాబట్టి, ఎందుకంటే ఆ విధంగా భగ శ్రీమంతుడు అయ్యాడట. ఆ దరిద్ర లక్ష్మి ఆగర్భ శ్రీమంతుడు అయ్యాట. ఆ విధంగా అమ్మవారి యొక్క తర్వాత ముందుగా సభాధ్యక్షులు శ్రీ గోపాల్ గారు
మా మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు. ఈ కార్యరూపం.
ఆయన యొక్క కృషి చాలా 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 ఉంది. మరొక్క ఇంత కఠినాత్ముడా దేవుడు అనిపిస్తుంటది. ఎందుకంటే యాభై తొమ్మిది మంది లోపల
నారాయణ సార్.
అందరికి నమస్కారం అమ్మా. నా పేరు శ్రీనివాస్. ఇది ఇక్కడ ఇక్కడ మీరు గెట్ టుగెదర్ చేసినట్టే మేము ఈవెన్ స్కూల్ స్కూల్ టీమ్ మాది ఒకటి ఉంది. సేమ్ టైం అవుతుంది. ఇక్కడ అటెండ్ అయినందుకు కూడా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you very much.
Roll number twelve P Jayashree గారు వేదికపైకి వచ్చి
ఎంత వాడాలో అంతే వాడతారు, అంత చతురతతో పాఠాలు చెప్తారు సారు. మళ్ళీ ప్రతి ఒక్కరికి అది సారు యొక్క అదొక ట్రిక్ ఏమో, మెల్లిగా చెప్తుంటే అందరు రాస్తాడు, అదేనేమో సార్ యొక్క సీక్రెట్. మరి
చౌడమ్మ గారు
సార్ గారు ఒకసారి మేము ఇది ఎగ్జామ్ రాస్తుంటే లక్ష్మయ్య సార్ గారు గోపిచంద్ సార్ గారిని రెండు అక్షరాలతో పిలిచారు.
రెడీ ఉండాలి.
సార్ గారు ఇక్కడ ఉన్నారు, లక్ష్మయ్య సార్ అక్కడ ఉన్నారు, రెండు అక్షరాలతో పిలిచారు. ఎంబడే సార్ కోప్పడ్డాడు.
పిల్లలకి ఇస్తే వాళ్ళే తింటారు, వాళ్ళే అరిగించుకుంటారు అనే తత్వం సార్ గారిది. సార్ గారిదేమో పిల్లలు వాడే చేపలు పట్టాలి, వాళ్ళే తినాలి అనేటువంటి సార్ గోపిచంద్ సార్ గారి తత్వము. ఆ విధంగా సార్ గారు ఆఫీసులో కలుస్తారు, ఆ అంత చాకచక్యంగా. ఆ ఇప్పటికీ సారు, నేను అనుకుంటా సార్ మీరు డ్యాన్స్ కూడా చేస్తారా సార్? మీ అది చూస్తుంటే సార్ ఎప్పుడు జీరో సైజ్ మెయింటైన్ చేస్తున్నాడేమో మరి అర్థమవుతుంది. హమీద్ గారు డ్రైవింగ్ చంద్రరాయ్ సార్
వి శ్రీనివాస్ ఎక్కడున్నా ఇక్కడ రావాలి వేదికపైకి. నెక్స్ట్ వి శ్రీనివాస్, అశోక్.
వచ్చేందుకు చాలా ధన్యులం మేము. అవునా అవును నాగరాణి గారు, శ్రీలత శ్రీలత
ఇంకా బ్యాలెన్స్ ఉన్న స్నేహితులు వేదికపైకి రావాలి. ఆర్ మల్లికార్జున్ గారు వేశారా? రావాలి, కనబడలే, అయిపోయింది. ఇంకెవరున్నా? దా మల్లికార్జున్, ఆర్ మల్లికార్జున్.
పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు తొంభై నాలుగు సంవత్సరం లోపల పదవ తరగతి పూర్తి చేసుకుని ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా మేము అందరం కలిసి అందరము ఒక కలిసి ఉపాధ్యాయులకు కానీ పాఠశాలకు కానీ మా యొక్క ఆతిథ్యం ఇవ్వాలని చెప్పి మా యొక్క బహుమతి ఇవ్వాలని చెప్పి కలుసుకొని అందరం కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈరోజు విద్యా విజయ విద్యాలయ ఉన్నత పాఠశాల తాండూరు రంగారెడ్డి జిల్లా లోపల ఈ యొక్క కార్యక్రమం జరపడం జరిగింది. ఇందుకు ప్రతి ఒక్కరు కూడా తోడ్పడం తోడ్పడడం జరిగింది. విద్యార్థులు అప్పటి విద్యార్థులందరూ కూడా తోడ్పడడం జరిగింది. ముందు ముఖ్యంగా స్పైస్ రెస్టారెంట్ వాళ్ళు, తర్వాత సంగారెడ్డి ఏ ఏ అనేటువంటి మా స్నేహితుడు శివకుమార్ గారు, మిగతా అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు, మిగతా అందరూ కూడా చేతనంత సహాయం చేసి దీనికి తోడ్పడడం జరిగింది. ఉపాధ్యాయులు కూడా వయసు అయినప్పటికీ ఇక్కడ వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి వాళ్ళు చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున మళ్ళీ అసోసియేషన్ తరఫున అసోసియేషన్ వాళ్లకు కూడా మేనేజ్మెంట్ మెంబర్ మెంబర్లకు అందరికీ కూడా ఈ కార్యక్రమం యొక్క కార్యక్రమం నుంచి మా విద్యార్థుల తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.
ఐదు సంవత్సరాల తర్వాత తొంభై మూడు తొంభై నాలుగు బ్యాచ్ వాళ్ళందరం కలిసి ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ రక అందరము ఎంతో కొంత స్కూల్కి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో తోచినంతగా అమౌంట్ వేసుకొని ఈ రకంగా టీచర్లకు అదేవిధంగా స్కూల్కి ఆతిథ్యం ఇచ్చి మా వంతు సహాయాన్ని చేయాలని అనుకున్నాము. ఈ రకంగా కొంచెమైనా కొంతలో కొంచెమైనా కూడా మేము తీర్చుకోవాలి అనుకున్నాం, రుణం తీర్చుకోవాలనుకున్నాం. ఇది తీరని రుణము అయినా కూడా మా వంతు సహాయాన్ని చేయాలనుకుని మీరు మేము మైక్ సెట్ని పాఠశాలకు బహుమతిగా ఇచ్చాము. దీంట్లో అందరూ కూడా విద్యార్థులు అందరం కూడా భాగస్వామ్యమే. ఈ రకంగా వచ్చి అందరం కలిసి చిన్ననాటి ఫ్రెండ్స్ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ చాలా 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 మరపురానిది, మర్చిపోనిది, ఈ అనుభూతి అనేటువంటిది మరువరానిది అని చెప్పి తెలియజేస్తూ.
సంవత్సరంలో మేము పదో తరగతి పాస్ అయినాము. ఇది ఇరవై ఐదో సంవత్సరం ఉత్సవం. మా స్నేహితులు అందరూ ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళ నెంబర్స్ గురించి చాలా కష్టపడి ఈ నెంబర్స్ సంపాదించాము. ప్రత్యేకంగా లేడీస్ నెంబర్ల గురించి మాకు చాలా ఇబ్బంది అయింది. అయినా కానీ అందరి కాంటాక్ట్స్ నెంబర్స్ దొరకడం వల్ల అందరూ ఈరోజు వచ్చిర్రు. మేము పడ్డ శ్రమ అంతా వాళ్ళని చూసేసరికి సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ స్కూళ్ళు యాజమాన్యం మరియు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ వారికి కూడా, ప్రజెంట్ ఉన్న హెచ్ఎం గారికి కూడా, వచ్చేసిన మా స్టూ మిత్రులందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు. మిగతా బ్యాచ్లు కూడా ఇదే విధంగా తమకు తోచినంత ఏదైనా సాయం చేసి స్కూల్ను ఇంకా డెవలప్మెంట్ చేయగలరని ఈ సభ వేదిక వేదిక నుంచి అందరినీ కోరుతున్నాం.